ఒక అంశం ఇక చూడుర్రా, దగ్గర నుండి చూడుర్రి ఏం జరుగుతున్నదని. దందాలు బంధు, ఆగిన ఇసుక మట్టి మొరం అక్రమ రవాణా. ప్రభుత్వం మారడంతో అక్రమార్కులు గప్చుప్పు. రంగంలోకి దిగిన ఆఫీసర్లు, పోలీసులు, ఎక్కడికక్కడ కేసులు. మొన్నటిదాకా దగ్గరుండి దందా నడిపించిన కొందరు బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు తమ టైం నడవడం లేదని సైలెంట్ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి రిజర్వాయర్ల పేర్లతో అమ్ముకున్న ఏంది అమ్ముకునేటోళ్ళు. గత ప్రభుత్వ హయాంలో పాలమూరు జిల్లాలోని చెరువులను కొందరు బీఆర్ఎస్ లీడర్లు చెరపట్టారు. పాలమూరు ప్రాజెక్టు పేరుతో వందలాది చెరువులకు సంబంధించి కూడా మట్టిని తవ్వి వాటి స్వరూపాన్ని మార్చేశారు. ప్రధానంగా మహబూబ్ నగర్, జడ్చర్ల, దేవరకద్ర, నాగర్ కర్నూలు నియోజకవర్గాల పరిధిలోని తొమ్మిది వందల చెరువుల నుంచి నల్ల మట్టిని తవ్వి ఉందాడపూర్, కర్వేనా, వచ్చం తదితర రిజర్వాయర్ల పేర్లతో అమ్ముకుని వేల కోట్లు సంపాదించారు. ఇక కొందరు చోటమోట లీడర్లు ఇటుక బట్టీలకు అమ్ముకున్నారు. ప్రస్తుత సర్కార్ ఆదేశాలు ఈ మట్టి దందాను బంద్ పెట్టేందుకు ఆఫీసర్లు రెడీ అవుతున్నారు. ఎక్కడెక్కడ ఒండ్రు మట్టి కోసం చెరువులను ధ్వంసం చేరా చేశారనే డేటాను కూడా పాలమూరు ఆఫీసర్లు మూడు రోజులుగా స్వీకరిస్తున్నారు. దీంతో అక్రమార్కులు ఇప్పుడు చెరువుల వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నేను చెప్పలే ఏమని, ఇప్పుడు బీఆర్ఎస్ కు నేను పెట్టిన టైటిలే అదిరా నాయన, నేను చెప్తున్నా కదా, ఇగో నేను పెట్టిన టైటిలే అది. ఇక చూడు దీని చూడు, బీఆర్ఎస్ నేతలలో భయం, రహస్య విచారణలు. ఎందుకు పెట్టిన ఈ టైటిల్ అంటే వాస్తవ విషయాలను తెలంగాణ ప్రజలకు చెప్పడానికి. బీఆర్ఎస్ నేతలలో భయం, రహస్య విచారణ ఎక్కడి నుంచి అంటే ఇగో ఇక్కడ నుంచే దందాలు మొదలైనవి. ఏం జరుగుతున్నది, దందాలు గప్చిప్ అయిపోయినాయి, ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ఇగో ఈ మట్టి చూడుర్రి, ఇగో ఈ చూస్తున్నారు కదా, ఇగో ఇట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రాజెక్టుల పేరుతో వీళ్ళు తీసుకుని వీళ్ళ సొంతంగా అమ్ముకున్నారండి. దీనికి సంబంధించి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవ్వరు ఏమీ అనలే, ఎక్కడోళ్ళు అక్కడ గప్చిప్పుకున్నారు. ఇప్పుడు ఒక్కొక్కరి పంచలు నడిచే టైం అవుతుంది. రహస్య విచారణ తెలంగాణలో కొనసాగుతుంది. సో దీంతో ఎవ్వరు ఏమీ చేయలేరు, గుర్తుపెట్టుకోర్రి. ఏం జరిగినా కూడా ఏమైతుంది ఏం కథ అనేది కూడా మనం ఏం చేయాల్సిందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.